అనేటటువంటి నేతకాని యువకుణ్ణి అత్యంత క్రూరంగా ఒక అగ్రకులోన్మాద ముఠా కత్తులతో పొడిచి అత్యంత క్రూరంగా హత్య చేసింది. అలా హత్య చేసినటువంటి విషయాన్ని యావత్ ప్రపంచం చూసింది. ఇరవై ఆరు సంవత్సరాల సల్లూరు మల్లేష్ను ఇంత క్రూరంగా ఎందుకు చంపారు, ఏమిటని చెప్పేసి దళిత సంఘాలు, బహుజన సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ mallesh యొక్క హత్య వెనుకున్నటువంటి కుట్రల్ని తెలుసుకోవడం కోసము mallesh కుటుంబం దగ్గరకు వచ్చారు, తల్లిదండ్రులు ఓదార్చారు, మొత్తం విషయం మీద నిజ నిర్ధారణ జరిపారు. దీన్ని విషయం తెలుసుకున్నట్టయితే మల్లేష్ని తను ప్రేమించినటువంటి ఒక యువతితోని పెళ్లి చేసుకోవడం కోసము గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళిద్దరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమ్మాయి మున్నూరు కులానికి, మున్నూరు కాపు కులానికి చెందిందనే ఒక కారణంతో ఆమె తండ్రి నయనాల రాజరెడ్డి, ఆయన చిన్నబాపు నయనాల మల్లారెడ్డి వాళ్ళు ఆమెను ఘోరంగా ఇంట్లోకే బంధించి వేధిస్తూ బెదిరిస్తూ, నువ్వు వాని కులం తక్కువని చేసుకుంటే మాత్రము నిన్ను బతకనీయము, మేమన్నా చచ్చిపోతాం, నిన్న ఉరివేసి చంపుతామని చెప్పేసి ఆమెను అనేక సార్లు బెదిరించిందని చెప్పేసి మల్లేష్కు చెప్పింది. mallesh ఇట్లా నాకు వేరే పెళ్లి చేసుకుని అయినా ఎందుకు ఇది వాళ్ళు బెదిరిస్తున్నారంటే, లేదమ్మా నేను పెళ్లి చేసుకుంటే వేరే పెళ్లి చేసుకుంటే ఆమె చచ్చిపోతానంటున్నది, వాళ్ళ అమ్మ నాన్న బెదిరిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా చచ్చిపోతామంటున్నారని చెప్పేసి mallesh తల్లికి mallesh చెప్పిండు. mallesh తన ప్రేమని నిజాయితీగా ఆ అమ్మాయితో చాలా నిజాయితీగా ప్రేమనున్నాడు. ఆ నిజాయితీగా ఉండడాన్ని సహించలేనటువంటి వాడు. వాళ్ళిద్దరూ నాలుగు సంవత్సరాలుగా చాలా సన్నిహితంగా కలిసి ఉన్నారు, పరస్పరం ప్రేమించుకున్నారు, వీడియోలు మాట్లాడుకున్నారు, కలుసుకున్నారు. ఈ విషయం అంతా ఆ ఊర్లో ఉన్న ప్రజలకే కాదు, వాళ్ళ స్నేహితులకి, బంధువులకి అందరికీ తెలుసు. వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారని, పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయం ఊరందరికీ తెలుసు. ఆ పెళ్లిని వాళ్ళ తండ్రి, వాళ్ళ చిన్ననాన్న వ్యతిరేకిస్తున్నారని, అందుకోసం ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారని, mallesh కూడా బెదిరియడం కాకుండా దాడులు చేసి రెండు వేల ఇరవై రెండులోనే చంపాలని చూశారని అతను తల పగలగొట్టిండ్రు. అప్పుడు కేసు అయింది, అతను వాళ్ళు జైలు కూడా వెళ్ళొచ్చారు. తల పగిలి నెత్తుడు గాలైనటువంటి mallesh పెట్టిన కేసు తీసుకున్నటువంటి పోలీసులు తలలు పగలు కొట్టిన దగ్గర కూడా కేసు తీసుకున్నారు. ఒక కౌంటర్ కేసు పెట్టారు. తలలు పగులు కొట్టించుకున్నాడు, పనికని పిలిచి తాయి పిలిచి చంపాలని చూసినటువంటి వాడు కూడా బాధితుడైపోయింది వాళ్ళ దృష్టిలో. కౌంటర్ కేసు పెట్టారు. ఈ కౌంటర్ కేసు ఉన్నప్పటికి కూడా mallesh మీద వేధింపులు ఉన్నాయి, అలా అరెస్ట్ చేశారు. కానీ తలలు పగలగొట్టిన, చంపాలని చూసిన, ప్రేమించిన ప్రియురాలి పట్ల నిజాయితీగా ఉన్నాడు mallesh. ఆమె కూడా ఏమైనా సరే నేను నీతోనే ఉంటా, నీతోనే జీవితం పంచుకుంటా అని చెప్పేసి నిరంతరం అతనితో ప్రేమను కొనసాగించింది. కానీ ఈ ప్రేమను సహించలేనటువంటి వాడు అనేక సార్లు అనేక సార్లు కొట్టాలని చూశాడు. వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు, ఎక్కడెక్కడో తిరిగారు. ఇవన్నీ కూడా ఊరందరికీ తెలిసినటువంటి బహిరంగ రహస్యమే. కానీ ఇప్పుడు mallesh మీద హత్య తర్వాత మేము పోలీసుల దగ్గరికి వెళ్ళి విచారణ కోసం పోతే ఇక్కడ ఉన్నటువంటి నేతకాని మహార సంఘం సేన నుంచి కానీ, కుల నిర్మూలన పోరాట సమితి నుంచి కానీ, మానవ హక్కుల వేదిక కానీ, దళిత భోజన ఫ్రంట్ కానీ, దళిత లిబరేషన్ ఫ్రంట్ కానీ, ఎంఆర్పిఎస్ కానీ, మిగతా కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి కానీ, అనేక ప్రజా సంఘాలు, దళిత సంఘాలు బయట నుంచి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి పోలీసుల దగ్గర కూడా మేము విచారణ కోసం వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి డిఎస్పి రఘుచందర్ గారు ఏం చెప్తారంటే, అతని మీద ఆరు అమ్మాయిలు వేధిస్తున్న కేసులు ఉన్నాయి, ఇంకో రెండు అదనపు కేసులు ఉన్నాయి, అతని మీ ఒకే అమ్మాయిని వేధిస్తున్నాడని రెండుకు మించి మూడుకు మించి కేసులు ఉన్నాయని చెప్పి రౌడ్ షీట్ కూడా ఓపెన్ చేశాం. ఆ రౌడ్ షీటు ఉల్లంఘించినాడని చెప్పేసి మళ్ళీ కేసు పెట్టినప్పుడు అతన్ని ఆ లక్ష రూపాయల జరిమానా జమానత్ ఉన్నది కాబట్టి ఆ లక్ష రూపాయల జమానత్ కట్టాలని చెప్పేసి కూడా ఎంఆర్ఓ అతని మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. కౌన్సిలింగ్ పేరు మీద అనేక సార్లు వేధించారు. తను వలచినటువంటి యువతి, నీకోసం చచ్చిపోతానని చెప్తున్న యువతి కోసం mallesh ఎన్ని వేధింపులనైనా భరించాడు, ఎన్ని కౌన్సిలింగ్లైనా భరించి ఆమె కోసం నిలబడితే ఎనిమిది కేసులు పెట్టి అతను రౌడీ షీటర్గా ముద్ర వేసినటువంటి వాళ్ళు mallesh ను అప్పుల పాలు చేశారు. చెట్లకు మందులు కొట్టడము, వరాలు చెక్కడము, వరాలు మోయడము, ఏ పని అంటే ఆ పని, తన వృద్ధ తల్లిదండ్రుల కోసం పిడికెడు మెతుకులు పెట్టుకోవడం కోసం, తోడబుట్టిన నలుగురు అక్కలకు వచ్చినప్పుడు వస్తే చిన్న మర్యాదలు చేసుకోవడం కోసం, కుటుంబాన్ని ఆర్థికంగా ఎదిగించుకోవడం కోసం mallesh ఇరవై రెండేళ్ల నుంచే చాలా సీరియస్గా పనిచేస్తూ వచ్చాడు. అలా కష్టపడి కష్టపడి ఒక ట్రాక్టర్ తీసుకో లీజుకు తీసుకొని, హార్వెస్టర్ లీజుకు తీసుకొని కష్టపడి పనిచేస్తూ ఇరవై లక్షల విలువ చేసే ఒక హార్వెస్టింగ్ మిషన్ తను సొంతంగా కొనుక్కున్నాడు. ఆర్థికంగా ఎదిగాడు, తన ప్రేయస్సు సుఖంగా ఉండాలనుకున్నాడు. కానీ mallesh ఎంత అందగాడైనా, ఎంత మంచివాడైనా చూడండి, mallesh యొక్క రూపాన్ని చూస్తే, mallesh యొక్క చూపును చూస్తే ఇప్పటికీ మనందరినీ చూస్తున్నట్టు ప్రేమగా పలకరిస్తున్నట్టు అంత అందంగా ఉన్నటువంటి వాడు. అలా అందమైన mallesh యొక్క రూపాన్ని కానీ అతనికి ఉన్నటి గుణాన్ని కానీ పక్కన పెట్టి కేవలం అంటరాని కులం నేతకానికి చెందినవాడనే ఒకే ఒక కారణంగా mallesh ను ప్రేమతో ఒప్పుకున్నటువంటి ఆ నయనార్ రాజిరెడ్డి, మల్లారెడ్డి, ఆ ఊర్లో ఉన్నటువంటి అగ్రకులం శక్తుల యొక్క ఒత్తిడి తలొగ్గి అతన్ని ఎట్లయినా చంపితే తప్ప నా బిడ్డ మాకు ఉండదని చెప్పి ఆమె చేత తప్పుడు కేసులు పెట్టించారు. ఈ తప్పుడు కేసులు సాగ్గా తీసుకున్నటువంటి అవకాశవాద లంచాలకు మరిగినటువంటి పోలీస్ అధికారులు కనీస విచారణ జరపలేదు. నేను ఈ సందర్భంగా ఇన్ని దళిత సంఘాల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు చేసినటువంటి విచారణ ఏందో మా ముందు పెట్టండి. ఈ ఆరు కేసులలో విచారణ అధికారులు ఎవరున్నారు, ఆ విచారణ అధికారులు పెట్టినటువంటి విచారణ ఏమిటి, మీకు ఇచ్చిన సాక్ష్యాలు ఏమిటి, మీరు చూడండి. ఆనాడు ఆ కేసుల్లో సాక్షులుగా ఉన్నటువంటి చింతల హరీష్ ఈరోజు mallesh చెప్పిన హంతకుల్లో ఒకడు.
మొదటి నుంచే కుట్రలు, తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు కేసులు, తప్పుడు విచారణ, ఇట్లా చేసి చివరికి అతనికి ఎలాంటి ఊర్లో మన ఉన్నవాళ్ళు కూడా చెప్తున్నారు, వాడు చాలా రాషు, వాడు చెప్తునేవాడు కాదు, ఎట్లింటాడు, పని తప్ప ఇంకో విషయం తెలవనటువంటి వాడు, కూలికెళ్ళిన తప్ప ఇంకో విషయం తెలియనటువంటి వాడు, తల్లిదండ్రికి ఓ మాట చెప్పకుండా బయటకు వెళ్ళినటువంటి వాడు, ఎవడో ఇద్దరు దొంగల్ని నమ్మి ఆ రోజు బైక్ మీద వెళ్ళాడు, లక్షల రూపాయలు నష్టం చేశారు. ప్రేమ పేరు మీద అతన్ని నమ్మించినటువంటి యువతి తల్లి ఐదు లక్షల రూపాయలు చిట్టి లేపి తీసుకుంది mallesh దగ్గర. mallesh మెడలో ఉన్నటువంటి బంగారు చైన్, తులం చైన్ని ప్రేమగా ఫిర్యాదు తీసుకుంది. నా కాబోయే భార్య కదా, మా అత్తే కదా, మా కుటుంబమే కదా, మేము బతుకుతాం కదా, బాగుపడతాం కదా అని లక్షలాది రూపాయలు ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు. ఆ బంగారం కోసం, ఆ డబ్బుల కోసం అనేకసార్లు ఊర్లో ఘర్షణ జరిగింది, నడి రోడ్ల మీద ఘర్షణ జరిగింది. ఊరందరూ చూశారు వాళ్ళు ఎంత సన్నిహితంగా ఉన్నారో, ఎంత సన్నిహితంగా మెలిగారో, వాళ్ళ మధ్య బంధం ఏందో, వాళ్ళ మీద జరుగుతున్న ఘర్షణ ఏందో, దాడులు ఏందో ఆ ఊరు మొత్తానికి తెలుసు. అయినా అందరూ మౌనంగా ఉండేటట్టుగా చేసి ఈరోజు mallesh అత్యంత క్రూరంగా పొడిచి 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 చంపేస్తారు. velgatur మండలంలో ఉన్నటువంటి ఊరు రోడ్డు చూడండి ఎంత రద్దీగా ఉందో, ఎన్ని వందల మంది రోడ్ల మీద తిరుగుతున్నారో చూడండి. ఇలా వందలాది మంది ఇన్ని వెహికల్ తిరిగేటటువంటి చోట mallesh ముగ్గురు దుర్మార్గులు పట్టుకొని రెక్కలు పెడ విరిచి mallesh అత్యంత క్రూరంగా కొడుతుంటే ఎందుకు కొడుతున్నారు ఏం అడిగినటువంటి మా అమ్మాయిని వేధిస్తున్నారు. అమ్మాయిని వేధిస్తున్నాడా, ప్రేమిస్తున్నాడా, వాడి ప్రేమికుడా, నేరస్తుడా, ఏమాత్రం చూసే ఓపిక ప్రజలకు లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హంతక ముఠాది, నేర స్వభావం ఉన్నటువంటి ముఠా. రాజరెడ్డికి గతంలోనే ఈ అమ్మాయిని ప్రేమించిన నెపంతో ఒక అబ్బాయి ఉరేసుకొని చచ్చిపోయి అనుమానాస్పద హత్య గురైనటువంటి దాంట్లో రాజరెడ్డి పాత్ర ఉన్నది. ఇలాంటి నేరమయ పాత్ర ఉన్నటువంటి రాజరెడ్డికి ఇదే velgatur పోలీస్ స్టేషన్లో పనిచేసిన ఒక ఎస్ఐ ఉంది. ఆ ఎస్ఐ రికార్డు కూడా చూడండి మీరు. ఇప్పుడున్నటువంటి ఉమాసాగర్ కానీ, గతంలో పనిచేసినటువంటి స్వాతి, ఆమె పేరు, ఆమె రికార్డు చూడండి.
శ్వేత శ్వేత
మేమే అనేక కేసులు చేసాం ఆమె మీద.
శ్వేత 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 చనిపోయింది.
శ్వేత ఆమె మీద గతంలో కథలాపూర్లో కానీ, కొరట్లలో కానీ, జైతలో మేము ఆమె అనేక కేసులు చేసాం.
పెగడపల్లిలో కూడా.
ఆమెకు సంబంధించినటువంటి అన్ని కేసుల్లో, ఎస్సీ ఎస్టీ కేసుల్లో, దళితుల మీద దాడులు జరిగిన కేసుల్లో ఇక్కడ ఉన్నటువంటి వెలగటూరు పోలీసులు ఎంత పక్షపాతంగా ఉంటారో, ఎంత అగ్రకులోన్మాదులకు దన్నుగా ఉంటారో, బాధపడి దెబ్బలు పడి అవమానపడి వచ్చినటువంటి దళితుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంటారో పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు చెప్తాయి. ఆ కేసుల్లో అరెస్ట్ చేసినటువంటి రికార్డులు చెప్తాయి. ఇంత దళిత వ్యతిరేకమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది. ఈ పోలీస్ వ్యవస్థ అక్కడ ఉన్నటువంటి అగ్రకుల ఎంఆర్ఓకి లేఖలు రాసి బైండ్ ఓవర్ ఉల్లంఘన ఉల్లంఘించాడని చెప్పి లక్ష రూపాయలు కడితేనే నువ్వు ఉంటావు, లేకపోతే నువ్వు జైల్లో పోతావు. ఆ లక్ష రూపాయలు నాకన్నా కట్టి నీకు రౌడీ షీట్ పెట్టద్దు అంటారు. లక్ష రూపాయలు మీకు ఇస్తే రౌడీ షీట్ ఉండదు, లక్ష రూపాయలు పెట్టకపోతే మేము రౌడీలం అవుతాం, నీకు లక్ష రూపాయలు ఇస్తే మేము మంచోళ్ళం అవుతాం. ఇట్లా మా బిడ్డల్ని, స్వయం కృషితో ఎదిగినటువంటి బిడ్డలు, భవిష్యత్తులో బాగుండాలని కోరుకునే బిడ్డలు, కుల మత అంతరాలు ఉండొద్దు, అందరినీ మనం సమానంగా చూడాలి. అసలు మీతో ప్రేమ నడపాలంటే మాకెంత గొప్ప మనసు ఉండాలి.
మీరు మా బిడ్డలను చంపిన వాళ్ళు, మా బిడ్డలను రేపులు చేసిన వాళ్ళు, పనికొస్తే మా బిడ్డలను మా తల్లులను చెరిచిన వాళ్ళు, మా శ్రమను దోచుకున్న వాళ్ళు, మమ్మల్ని ఊరికి దూరంగా నెట్టేసినట్టు అగ్రకున్న వాళ్ళు మా శక్తులు మీరు. మీరు ఎవరన్నా ఆ ఊర్లో కులం ఎంత ఘోరంగా ఉందో చూడాలంటే ఒకసారి కిషన్ రావుపేటకి వెళ్ళండి. మేము కిషన్ రావుపేట సందులన్నీ తిరిగాము, mallesh ఊరు కనవల్లే, అసలు నెతకనోళ్ళే కనవల్లే. తుప్పలల్లా మొదళ్ళల్లా పానాదులల్లా పడిపోతే mallesh ఇల్లు ఉంది. mallesh ఇంటి దగ్గర చూడండి, రోడ్లు ఎట్లున్నాయో, నీళ్ళు ఎట్లున్నాయో, కరెంటు ఉన్నాయో. పక్కనే మాదిగోళ్ళు ఉన్నారట, పక్కనే మాలోడు, ఒక మురికి కూపం లాగా విసిరేసినారు. బంగారు తెలంగాణలో, ప్రజాస్వామిక తెలంగాణలో, స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పినటువంటి చోట దళితుల కోసం మేము పుట్టినాం, మీ దళితింట్లో పెద్ద కొడుకుని అని చెప్తాడు. ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వచ్చి మాకే పెద్ద కొడుకు అని చెప్తాడు. వాళ్ళ అయ్యేవాడు మా అయ్యేవాడు, వాళ్ళు ఎట్లా మాకు పెద్ద కొడుకు అవుతారు, మరి ఎట్లయితే మాకు అర్థం కాదు. మరి పెద్ద కొడుకులారా వినండి, మీ పెద్ద కొడుకులారా, మరి ఇంట్లో చిన్నోడిని చంపేసిండ్రు, మీ కులపల్లే చంపేసిండ్రు, కత్తులతో పొడిచి పొడిచి పట్టపగలు చంపేశారు. అంత పెద్ద దుర్మార్గుల్ని తీసుకొచ్చి కేసులు చేసి విచారణ చేసి జైల్లో పెట్టాల్సిన పోలీసులు నాలుగు రోజులు వాళ్ళ స్టేషన్లో ఉంచుకొని మర్యాదలు చేశారు. వాళ్ళకు వచ్చినటువంటి పైరవీలు, వాళ్ళకు వచ్చిన ఒత్తిళ్ళన్నీ చూసుకొని విచారణ చేసి ముసుగులు వేసి పెట్టారు. ఎందుకు ముసుగులు వేశారండి? వాళ్ళు వాళ్ళ ముఖాలు తెలియకూడదా? ఒక హంతకులను సమాజానికి చూపియరా? ఈ మల్లేశులు కత్తులతో కడిచిపొడి చంపినటువంటి రాజారెడ్డి గారి ముఖం ఇట్లుంటది, మల్లారెడ్డి గారి ముఖం ఇట్లుంటది, చింతల హరీష్ గారి ముఖం ఇట్లుంటది, వీళ్ళు దొంగలు, వీళ్ళు హంతకులు, వీళ్ళ పట్ల జాగ్రత్త అని సమాజానికి ఒక హెచ్చరిక ఇవ్వాలి కదా. ఇవ్వకుండా వాళ్ళకు ముసుగులు వేశారు. ముసుగులు వేసినటువంటి వాళ్ళు mallesh కేసు గురించి చెప్పకుండా చనిపోయిన mallesh మీద కేసు విచారణ జరుగుతుంది. కానీ వాళ్ళ బిడ్డను పదే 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 వేధించాడని, mallesh చంపేశారని డిఎస్పీ చెప్తున్నాడు విచారణాధికారి. ఇంతవరకు పెట్టిన ఏ ఒక్క కేసులోనైనా mallesh విచారి వేధించాడని కేసులో శిక్ష పడిందా? శిక్ష పడిందా? ఏ ఒక్క కేసులో శిక్ష పడిందా? నిరూపణ అయ్యిందా? మీరు ఎట్లా ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు? చచ్చిపోయిన మల్లేష్ను మళ్ళీ మళ్ళీ చంపడంలో పోలీసుల పాత్ర ఉన్నది, మళ్ళీ మళ్ళీ చంపడంలో రెవెన్యూ అధికారి పాత్ర ఉన్నది. ఏమయ్యా చచ్చిపోయి బిడ్డ చచ్చిపోయి వాళ్ళు ఏడుస్తా ఉన్నారు, ఎస్సీ అత్యాచారం చోట తిండి పెట్టుకులు పెట్టాలి, వాళ్ళు కూలీ చేసుకునే వాళ్ళకు కూలీ లేకుండా పోతే దుఃఖంలో ఉన్నప్పుడు వాళ్ళు తక్షణమే తక్షణ రిలీఫ్ ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలని చెప్పి చట్టం చెప్తుందంటే నువ్వెవరు నాకు చెప్పేది, పథకం ప్రకారం వస్తుంది, ప్రొసీజర్ ప్రకారం వస్తుంది అని ఎంఆర్ఓ చెప్తాడు. ఈ తహసీల్దార్కి చట్టం తెలియదు, రెవెన్యూ అధికారాలు తెలియదు, ఆయనకు ఏం తెలుసు? ఈ ఎంఆర్ఓలంతా కూడా మెజారిటీగా దళితుల భూములు, పేదల భూములు అక్రమ కబ్జాలు చేసి బలిసినోడి కట్టిపెట్టి డబ్బులు తెంపుతున్నారు తప్ప పేదవాళ్ళకి న్యాయం చేయటం లేదు. ఆ ఎంఆర్ఓ అంత నిర్లక్ష్యంగా మాట్లాడి మేము అందరం వెళ్ళి మాట్లాడి చట్టాన్ని గుర్తు చేస్తే ఆయన అప్పుడు తీసుకొని, ఏ పేదోడి ఏ అంటరానోడికి చట్టం తెలుస్తుంది, ఎవడొచ్చి నీ దాకా చట్టాన్ని అడుగుతాడు? ఇంత నిర్లక్ష్యంగా ఉన్నది. ఈ నిర్లక్ష్యాన్ని చూసిన మేము, ఈ పోలీసుల నిర్లక్ష్యము, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యము, ఈ గ్రామంలో పేర్కొన్న అగ్రకులోన్మాదాన్ని చూసి అన్ని సంఘాల వాళ్ళమందరం ఐక్యమయ్యాం. ఇట్లా మల్లేసిని చంపినట్టు, మందరం అధికారం చంపినట్టు, ప్రణయం చంపినట్టు చాలా అందగాళ్ళు, ప్రేమమయమైన మన బిడ్డలు కత్తులతో చంపేస్తున్నారు, నరికి చంపుతున్నారు, చంపినటువంటి ఆడపిల్లల్ని వేధించారని దొంగ ముద్రలు వేస్తున్నారు. కనుక మా పిల్లలు నిజమైన ప్రేమికులే తప్ప వాళ్ళు పోకిరీలు కాదు, వాళ్ళు జులాయిలు కాదు, వాళ్ళు కష్టజీవులు, ఆత్మగౌరవం కళ్ళవాళ్ళు అని చెప్పి ఈ సమాజం నిల ముందు నిలబెట్టాలి. ఈ తప్పుడు కేసుల పరంపరను ప్రజల ముందు విచారణ ఇచ్చి పోలీసులు చేసిన తప్పుని హంతకుల గురించి మొత్తం సమాజం ముందు పెట్టాలని ఈరోజు ఒక ఐక్య ఉద్యమాన్ని తీసుకున్నాం. ఇరవై తొమ్మిది నాడు అందరూ వీళ్ళు velgatur రండి, చలో velgatur రండి, ఇక్కడ ప్రజల ముందు విచారణ జరుపుదాం, ఇక్కడ ప్రజలందరిని అడుగుదాం. ఈ రోజు అదే కిషన్ రావుపేటకు చెందినటువంటి మున్నూరు కాపు యువకులు వచ్చి మిత్రులు మాతో మాట్లాడారు. మాకు అందరికీ తెలుసు అన్న, వాళ్ళు పన్నది, తిరిగింది, చేసింది, వాళ్ళు ఎంత లంగలో మాకు తెలుసు, అనవసరంగా పోరాన్ని కొట్టి చంపినారని చెప్పి మీ కులములు చెప్తున్నారు. అది mallesh యొక్క గొప్పతనం, అది mallesh యొక్క నిజాయితీ. నీ నిజాయితీ ఏది? కనుక ఇప్పుడు మేమందరం కూడా కొన్ని డిమాండ్స్తో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మనకు సంబంధించిన కుల సంఘాల నాయకులు అందరూ ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, హోమ్ మినిస్టర్కి కానీ, ఈ జిల్లా ఈ నియోజకవర్గానికి చెందినటువంటి ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరు లక్ష్మణ్ గారికి కానీ చెప్తున్నాం. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఏం చెప్తున్నదో, ఒక హత్య చేసినటువంటి ఎట్లా చెప్తుందో, తప్పుడు కేసులు నమోదు చేసినటువంటి వాళ్ళ మీద ఎట్లుంటాయో అన్ని చర్యలు తీసుకోవాలని చెప్తూ mallesh యొక్క వ్యక్తిత్వాన్ని నాశనం చేస్తూ మాట్లాడినటువంటి డిఎస్పి రఘుచందర్ని ఇమ్మీడియట్గా ఆయన తొలగించాలా. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన వల్ల మాకు న్యాయం జరగదు, వాళ్ళ వల్ల మా బిడ్డ చచ్చిపోయినాడు, వాళ్ళ వల్ల మా బిడ్డ వ్యక్తిత్వం కూడా నాశనం అయిపోతున్నది కనుక వాళ్ళని మాత్రం విచారణ అధికారిగా తొలగించి ఏ మాత్రం మచ్చలేనటువంటి నిజాయితీ కలిగినటువంటి అధికారిని ఈ విచారణ అధికారిగా పెట్టాలి. ఇక్కడ ఎస్ఐగా ఉండి ఈ కేసును మళ్ళీ చచ్చిపోయేదాకా నిర్లక్ష్యం వహించినటువంటి ఎస్ఐ ఉమాసాగర్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ అని పేరేదో ఉంది, వీళ్ళ మీద శేఖర్, వీళ్ళ మీద విచారణ జరపండి.
శేఖర్ శేఖర్
ఈ మొత్తం కేసుల్లో ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయో, ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయో అవి విచారణ చేసి వాళ్ళ పాత్రల మీద సరైన విచారించి ముందు వాళ్ళు సస్పెండ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా సస్పెండ్ చేసి విచారణ చేయండి, వాళ్ళు నేరస్తులు అని చెప్తే జైల్లో వేయండి. ఇది మా డిమాండ్. చంపిన చంపుతారు, కారంచేడులో చంపారు, నలభై ఏళ్ళైనా న్యాయం దక్కదు. చుండూరులో చంపారు, ముప్పై నాలుగు ఏళ్ళ న్యాయం జరగదు. ప్రణయం చంపారు, ఏడు సంవత్సరాల న్యాయం జరగలేదు. మందన మధుకర్కి ఇంతవరకు జరగలేదు, ఎనిమిది ఏళ్ళు అయింది. ఇక్కడ మల్లేషును కూడా అట్లనే చేయాలనుకుంటున్నారు. కేసును సాగదీ సాగదీ హంతకుల్ని రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు కనుక ఇక్కడ కూడా ఫాస్ట్ ట్రాక్
వస్తాను.
బండి లేదు కదా, తీసుకురా.
కోర్టు మీద మాకు పెట్టి విచారణ జరిపి ఎంత హంతకులు పట్టుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అప్పటిదాకా మా పోరాటం కొనసాగుతుంది, అప్పటిదాకా మా పోరాటం కొనసాగుతుంది. ఈ పోరాటం ఇక్కడ స్టార్ట్ అయింది, ఇది రాష్ట్ర వ్యాప్తం అవుతుంది. అన్ని గ్రామాలు, అన్ని పల్లెల్లో, అన్ని నేతకాని పల్లెల్లో మా ఉద్యమం ఉంటుంది, అన్ని మాదిగ పల్లెల్లో మా ఉద్యమం ఉంటుంది, అన్ని మాల పల్లెల్లో మా ఉద్యమం ఉంటుంది. కులం పీడితులైనటువంటి మంగళోళ్ళు, చాకలోళ్ళు, కొమ్మరోళ్ళు, తెలుగులు ఎవరైతున్నారో వాళ్ళందరి ఇళ్ళ మేము చేద్దాం. అందరం కుల పీడితులమే. మమ్మల్ని కులం పేరుతో వేధించే వాళ్ళందరికీ వ్యతిరేకంగా మా పోరాటం సాగుతుందని చెప్పేసి మేము ఒక ఐక్య ఉద్యమానికి పిలిపించాం. మా ఐక్య ఉద్యమానికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, కనుక mallesh యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడడం కోసం మీరు అందరూ రావాలని చెప్పేసి మరొక్కసారి కోరుతున్నాను. జోహార్ mallesh కి జోహార్, జోహార్ mallesh కి. ఇక్కడ చాలా మంది మీడియా మిత్రులు వచ్చినారు. మీకు ఒక చిన్న విన్నపం, దయచేసి ఇది పరువు హత్య అని రాయకండి, ఇది మరో పరువు హత్య అని రాయకండి. మా mallesh ఎవడి పరువు తీయలేదు, మా mallesh ఎవడి పరువు తీయలేదు, ఎవడి పరువును ఎత్తుకరాలేదు. తన నచ్చిన ప్రేమచి ఆమె ఇద్దరు ఇష్టపడ్డది, అతని ఇద్దరు ఇష్టపడి ప్రేమించుకున్నారు. ఆ ప్రేమను కాదన్నటువంటి వాడు సైనల రాజరెడ్డి అగ్రకులోన్మాది, అగ్రకులోన్మాద భావజలంతా హత్య జరిగింది, కులం కారణంగా హత్య జరిగింది. mallesh నేతకానోడని కనిపి అంటరానుడని హత్య జరిగింది కనుక ఇది కుల దురహంకార హత్య, అగ్రకులోన్మాద హత్య అని రాయండి తప్ప ఎవడి పరువు మేము తీయలేదు, వాడికి పరువే లేదు, వాడి పరువు మేము తీయలేదు. దయచేసి ఒక రాత రాయకండి.